Welcome back. ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదలకు మహబూబాబాద్ జిల్లాలో సుమారు ఐదు వందల కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లిందని మంత్రి సీతక్క అన్నారు. మహబూబాబాద్ కలెక్టరేట్ సమావేశ మందిరంలో అధికారులతో మంత్రి సీతక్క సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ వరదల సమయంలో ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం అందుబాటులో ఉండి ప్రజలకు సహాయ సహకారాలు అందించామన్నారు. వ్యవసాయ రంగానికి జరిగిన నష్టంపై త్వరలో స్పష్టత వస్తుందని, శాశ్వత వరద నివారణ చర్యలపై కూడా నిర్ణయం తీసుకుంటామని అన్నారు. వరద బాధితులను అన్ని రకాలుగా ఆదుకుంటామని ఈ సందర్భంగా సీతక్క తెలిపారు.
ఇప్పుడు మళ్ళీ అగ్రికల్చర్ రోడ్ కనెక్టివిటీ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, మరి అగ్రికల్చర్ డ్యామేజ్ కానీ, హౌసింగ్ డ్యామేజెస్ కానీ ఇవన్నిటి కూడా ఎట్లా జరుగుతున్నాయి అనేది రివ్యూ చేసుకున్నప్పుడు అధికారులందరూ విత్ ఎవిడెన్స్ ఫోటోలతో సహా ఇలా ఉండే మేము ఇలా చేసినాము అని కూడా చాలా బాగా చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా మరి వరద బాధితులకు వాళ్ళకు రావాల్సినటువంటి ఏదైతే కంపన్సేషన్ నష్టపరిహారం ఉందో ఫ్లడ్ డ్యామేజ్ మూలంగా అది కూడా ఈ రెండు మూడు రోజులు ఇంకా ఫీల్డ్కి వెళ్ళి మొత్తం విజిట్ చేసి వాళ్ళందరికీ కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పడం జరిగింది. అదేవిధంగా లాంగ్ టర్మ్లో మనం చూసినప్పుడు ఇంకా రోడ్లు కానీ బ్రిడ్జీలు కానీ వాటి కోసం కూడా తొందరలోనే శాంక్షన్స్ ఇచ్చి స్వాస్థ్య ప్రాతిపదికన ఈ ఫ్లడ్ డ్యామేజ్ అయినటువంటి రోడ్లకు కానీ మరి మిగతా ఎలక్ట్రిసిటీ కానీ ట్యాంక్స్ ఏదైతే చెరువులకు సంబంధించి కానీ ఈ పనులన్నీ కూడా రాబోయే కాలంలో పూర్తి స్థాయిలో చేయాలని కూడా నిర్ణయించుకోవడం జరిగింది.